Hello friends, నేను మీ Crazy Santosh కుమార్ని. మనందరికీ తెలుసు లోకల్ బాయ్ నానిని జైల్లో పెట్టారనేసి, ఎందుకనేసి బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నారనేసి. దీని గురించి ఆల్రెడీ ప్రపంచ యాత్రిక అయిన నా అన్వేషణ అన్న ఆల్రెడీ మాట్లాడమాట దీని గురించి. ఇంకా జర మొత్తం వీడియో తెలుసుకుందాం. సో ఫస్ట్ టైం అయితే ఎవరో చూస్తున్నారో మా వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, please support me. So local boy Nani అన్న అంటే ఇలా బెట్టింగ్ ప్రమోషన్ చేస్తూ 4 months back betting promotion చేస్తూ ఇలా చెప్పాడనమాట. సో దీని గురించి అంటే చాలా మంది ఎన్నిసార్లు అడిగినా నేను చదువుకోలేదు, నేను 2వ తరగతి వరకు మాత్రమే చదువుకున్నాను, ఇలాగా బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నాను అంటే యువ సామ్రాట్ అన్న ఆ సుమన్ టీవీ ఇంటర్వ్యూ అప్పుడు అనుకుంటుంది. సో అప్పుడు కూడా తను చెప్పాడనమాట, ఇలాగ ఇంకా నేను స్టాప్ చేస్తున్నాను అన్న, ఇంకా నేను ఏం చేయట్లేదు అనేసి. ఓకే ఓకే వెళ్ళండి గుడ్ అనుకున్నా. మళ్ళా రీసెంట్గా ఆ బెట్టింగ్ ప్రమోషన్ యాప్ గురించి చెప్పాడనమాట. చాలా తక్కువ టైంలోనే ఎక్కువ పేరు వచ్చింది అంటే లోకల్ బాయ్ నానికి. ఎందుకంటే ఆ బీచ్లోని ఆ సముద్రంకి వెళ్ళేటప్పుడు తన గురించి చెప్పుకోవడం కానీ, ఇంకా తన కష్టాన్ని ప్రతి ఒక్కరికి తెలియాలి, మేము ఎలా చేస్తున్నాం చేపల వేట అనేది అనేసి ప్రతి ఒక్కరు తెలుస్తుంటే ఓకే వీళ్ళు చాలా చాలా కష్టపడుతున్నారు కాబట్టి ఇంకా దాని ద్వారా చాలా మంది ఏంటంటే సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారన్నమాట. దాదాపు 25 lakhs YouTube subscriber అన్నమాట. ఈ వీడియోని చూస్తూ లైక్ చేసి తనకైతే సపోర్ట్ చేస్తున్నమాట. ఎందుకంటే తన కష్టాన్ని చాలా కష్టపడుతున్నారు, వీళ్ళ కష్టం కూడా మాకు అదే తన కష్టం ప్రతి ఒక్కరు తెలియాలనేసి ఇంకా అందరికీ తెలియాలని సెర్చ్ చేస్తూ చాలా కష్టపడ్డాడు అనమాట. అంటే తక్కువ టైంలోనే ఎక్కువ ఫ్రేమ్ చేసుకున్నాడు. దాని తోడు అంటే మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు. మనీ వస్తుంది యూట్యూబ్ నుంచి, యాడ్స్ నుంచి చాలా మనీ సంపాదించాడు, పేరు సంపాదించుకున్నాడు. రీసెంట్గా కూతురు కూడా పుట్టింది, సో మంచి కారు కొన్నాడు, అన్ని కొన్నాడు. సో తిని ఏం చేశాడంటే ఇంకా సరిపోక ఆశ పోయి అత్యాశకు పోయాడు అనమాట. మనిషి ఏదైనా సాధించవచ్చు కానీ ఈ బెట్టింగ్ ప్రమోషన్ వల్ల తను బాగున్నాడు, కానీ మిగతా వాళ్ళు చాలా మంది చనిపోతున్నారు అనమాట ఈ బెట్టింగ్ వల్ల. అంటే తన మాట్లాడితే నేనేం చదువుకోలేదంటే చాలా మంది చదువుకోలేని వాళ్ళు కూడా చూస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ Instagram కానీ యూట్యూబ్ కానీ మిగతా వాట్సాప్ కానీ ట్రెండింగ్లో ఉంటున్నాయి కాబట్టి ఏ అప్డేట్ ఇచ్చినా సరే ప్రతి ట్రెండింగ్లో వచ్చేస్తుంది కాబట్టి. సో నువ్వు ఎలా వీడియో అప్లోడ్ చేయడం పాపం ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఇంకా ఆ వీడియో చూసి నిజంగానే మనీ వస్తుందా, ఆ వీడియో పెట్టగానే నిజంగానే తనకే వస్తుందంటే నాకు కూడా వస్తుంది అనేసి. ఇంకా మెయిన్ అంటే ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు పర్లేదు, కొద్దిగా అర్థం చేసుకోవాలి. అంటే ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ కొన్ని నిజం ఉంటాయి, కొన్ని అబద్ధం ఉంటాయి. యూట్యూబ్లో కూడా అంతే. కాకపోతే చదువుకునే వాళ్ళు చాలా మంది పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ, ప్రజెంట్ చిన్నవాళ్ళు కూడా మొబైల్ చూస్తున్నారు. అంటే ఆహా నిజం ఇలాగా తక్కువ టైంలో మనీ వస్తుందా, నిజంగానే ఇది నొక్కగానే అనేది అమౌంట్ వస్తుందా అనేసి అనుకుంటారు ప్రతి ఒక్కరు కూడా.
సో వాళ్ళు కూడా ఆహా తక్కువ అమౌంట్ వస్తుంది అనేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. ఆ గేమ్ ఎలా ఉంటది అంటే స్టార్టింగ్ వీళ్ళు అంటే ఆ వీడియో చూడగానే నిజమే అనుకుని చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా అందరూ మనీ వేసి స్టార్టింగ్ 1000 రూపాయలు వేయగానే బోనస్ కొంత రూపాయలు వేస్తారన్నమాట. సరేలే మనీ వస్తుంది కదా అనేసి స్టార్టింగ్ వాళ్ళు ఇంకా వీడు ఇంకా ఆతృతగా ఆడాలనేసి స్టార్టింగ్ వీడికి వచ్చేటట్టు చేస్తారన్నమాట. చేసే కొద్దీ ఇంకా ఆశ పుడుతుంది ప్రతి ఒక్కరికి మనీ వస్తుంది కదా అనేసి. కాకపోతే ఆడ అక్కడే లాజిక్ మిస్ అవుతారన్నమాట. ఇంకా డబ్బులు వస్తున్నాయి కదా అనేసి ఇంకా ఎక్కువ వేస్తే ఇంకా అమౌంట్ వస్తుంది అనేసి ఎక్కువ అమౌంట్ చార్జ్ చేయడం చేస్తారన్నమాట. ఇలాగ ఒక్కసారి పోగానే అయ్యో ఒక్కసారి పోయాయి మళ్ళీ ఈసారి మన డబ్బులు ఈసారి మనం తెచ్చుకోవాలి ఇంకా ఆడకూడదు అనేసుకుంటారు అనమాట. మళ్ళా డబ్బులు వేసి ఇంకా వాడేం చేస్తాడు, ఇంకా అక్కడ ఇరుక్కునే విధంగా చేస్తారన్నమాట. ఇంకా డబ్బులు వేసే కొద్దీ అలాగా అమౌంట్ పోతే వీళ్ళు ఏంటంటే 1000 రూపాయలు స్టార్ట్ అయ్యి అక్కడ ల్యాక్స్ దాకా పోయేదాకా చేస్తారన్నమాట. ల్యాక్స్ లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కోట్ల దాకా పోయేదాకా వాళ్ళు అలాగా క్రియేట్ చేస్తారు. ప్రజెంట్ ఏ టెక్నాలజీ ద్వారా వాళ్ళు రన్ చేస్తున్నమాట ఈ టెక్నాలజీ అనేది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండమాట. ఈ దీన్ని చూసుకొని చాలా మంది ఏమవుతున్నారంటే నువ్వు ప్రమోట్ చేసిన ఎలాగా చాలా మంది చనిపోతున్నారు అనమాట. నువ్వు అది గమనించట్లేదు. నువ్వు ఈజీగా నీకు డబ్బులు వస్తున్నాయి అనేసి ఇలాగా ఒక వీడియో చేయగానే నీకు అమౌంట్ వస్తుంది నాకు చాలు అనుకున్నావు. కాకపోతే చాలా మంది అమౌంట్ ఇలాగ పెడుతూ నీకు వస్తున్నాయి కదా మాకు కూడా వస్తాయి కదా అనేసి ప్రతి ఒక్కరు ఇలా పెడుతూ చాలా మంది అప్పుల పాలైపోయి చనిపోతున్నారు, ఉరి వేసుకుంటున్నారు. మ్యాక్సిమం యూత్ అయితే ఇంకా దారుణం అసలు అనమాట. ఈ టైంలోని మా ఫ్రెండ్ రీసెంట్గా కూడా తనే అదే అయ్యిందనమాట. కానీ ఒకప్పుడు తను చాలా హ్యాపీగా కనిపించేవాడు, ఇప్పుడైతే దారుణం, ఎవరికి కనిపించట్లేదు, అప్పులతో తిరుగుతున్నాడు అనమాట. సో అది కూడా మీ ఫ్రెండ్స్ ఎవరు కూడా ఇలా చేయకండి. ఇలా చేస్తే వస్తుందంటే ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఫోన్ పట్టుకొని ఇంకా ఎక్కడ ఏ పనికి వెళ్ళరు కూడా. నిజంగానే మీకు అంత అమౌంట్ అలా ఎక్కువైపోయింది అంటే నా మాటని ఒకసారి స్టాక్ మార్కెట్ గురించి తెలుసుకోండి, దాని గురించి నాలెడ్జ్ పెంచుకోండి. నాలెడ్జ్ పెంచుకుని అప్పుడు ఇన్వెస్ట్ చేయండి. అంత ఒకసారి కాదు, కొంత కొంత ఇన్వెస్ట్ చేసుకోండి. సరే అమౌంట్ ఉంది కదా అనేసి మొత్తం అంతా పెట్టేయకండి. ఇప్పుడు ఏంటంటే కష్టాన్ని మర్చిపోతున్నమాట. మొబైల్ ఉంది కదా అనేసి నొక్కగానే అమౌంట్ వచ్చేస్తుంది అనేసి దాంట్లో పెట్టేయకండి. మీ ఆ బెట్టింగ్స్ యాప్స్లో వాడి చాలా మంది చనిపోతున్నారు. నా అడ్వైజ్ ఏంటంటే ఈ స్టాక్ మార్కెట్ కూడా మీ అమౌంట్ కూడా దాని గురించి పూర్తిగా అవగాహన తెలుసుకుని చెప్పాను కదా అనేసి స్టాక్ మార్కెట్లో పెట్టకండి. ఎందుకంటే నేనేం ఫైనాన్షియల్ అడ్వైజర్ని కాదు. ఎందుకంటే ఏ విషయం అయినా సరే పూర్తిగా అవగాహన తెలుసుకొని మాత్రమే. ఎందుకంటే చాలా మంది ఏంటంటే ప్రజెంట్ బెట్టింగ్ యాప్స్ కానీ దీంట్లోనూ పెట్టేసి ఇలాగ అమౌంట్ వచ్చేస్తుంది అనేసి అనుకుంటున్నారు కదా. అమౌంట్ ఉంటుంది మీ దగ్గర, మీకు అవసరం లేదు అనుకుని అంటే ఆ అమౌంట్ అనేది మీరు స్టాక్ మార్కెట్ గురించి లేదా మ్యూచువల్ ఫండ్స్ ఇంకా చాలా ఉంటాయి, ల్యాండ్స్ కానీ ఇంకా గోల్డ్ కానీ, వీటి గురించి అవగాహన తెలుసుకుని వాటిలో అమౌంట్ పెట్టుకుని మీ ఫ్యూచర్లో బాగుంటుంది. ఇంకా లేదు అన్న మేము పెట్టలేమంటే ఇంకా పెట్టకపోవడం ఇంకా చాలా మంచిది అన్నమాట. సో నా అడ్వైస్ ఏంటంటే బెట్టింగ్ ప్రమోషన్స్ కానీ బెట్టింగ్స్లో కానీ ఎవరు దిక్కండి. ఎందుకంటే వీటిలో దిగి ఒక బానిసలాగా భూతంలాగా ఉండిపోతున్నమాట. సో చాలా మంది చనిపోతున్నారు మెయిన్.
ఇది చాలా డేంజరస్ అనమాట. ఇక క్యాన్సర్ దీని దాన్ని దారుణం కన్నా తయారవుతుంది అనమాట. ఈ బెట్టింగ్ యాప్స్ కానీ దీనిగా ప్రమోషన్ చేసే వాళ్ళు దారుణంగా ఉందన్నమాట. అంటే లోకల్ బాయ్ నానే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఆల్రెడీ నా అన్వేషణ అన్న స్టాక్ మార్కెట్ గురించి ఫుల్గా ఇన్ఫర్మేషన్ చెప్పాడు అనమాట. ఆ వీడియో ఫుల్గా చూడండి. దాని తర్వాత ఈ లోకల్ బాయ్ నాని గురించి కూడా నా అన్వేషణ ఆల్రెడీ చెప్పానమాట. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి, అంటే ఇలాగ అమౌంట్ పెట్టకండి. ప్రజెంట్ ఏమవుతుంది అంటే కష్టాన్ని మర్చిపోతున్నాం అనమాట ప్రతి ఒక్కరు కూడా. సో నువ్వు కష్టాన్ని నమ్ముకుంటే అది నిన్ను ఉన్నంత స్థితిలో ఉంచుదన్నమాట. కష్టమే ఫలి అనేసి అంటారు కదన్నమాట. సో అందుకే అనమాట ప్రతి ఒక్కరు కూడా నువ్వు కష్టాన్ని నమ్ముకుంటే తక్కువ టైంలో మనీ వచ్చేస్తుంది అనేసి అలా అనుకోకండి. అది ఎప్పుడో ఒకప్పుడు నిన్ను ఇబ్బందుల్లో పెడుతూనే ఉంటది, ఇలాగ మనీ వచ్చేస్తుంది అనేసి బెట్టింగ్ ప్రమోషన్ అనేసి. సో నువ్వు కష్టాన్ని నమ్ముకొని ప్రతి రూపాయి నువ్వు ఉంచుకుంటే అది నీ రేపటి రోజునని నీకు బాగా యూజ్ అవుద్ది అనమాట. నా అన్వేషణ కూడా అదే చెప్పనమాట. ఈ బెట్టింగ్ ప్రమోషన్ కానీ ఈ జోదం కానీ మా ఆల్రెడీ మహాభారతం కూడా అదే జరిగిందండి. ఈ జోదం ఆడడం వల్లనే రాజ్యాలు పోయాయి, ఇంకా రాజులు పోయారు, చాలా మంది కూడా పోయారు అనమాట. సో దానివల్ల ఇంకా చాలా మంది చనిపోతారు అనమాట. సో నా అన్వేషణ కూడా అదే చెప్పాడు, ఈ లోకల్ బాయ్ మారాలనేసి. మారితే ఇంకా చాలా బెటర్ అన్న, ఎందుకంటే నువ్వు చాలా కష్టాన్ని నమ్ముకొని ముందుకు వచ్చావు కాబట్టి నువ్వు ఇంకా త్వరలో విడుదల అవ్వాలనేసి మనసారా కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరు కూడా. బయటకు వచ్చి ఈ వీడియో చూసి ఖచ్చితంగా నువ్వు మారాల్సి అనుకుంటున్నాను. నాని అన్న నువ్వు మారాలనేసి మనసారా కోరుకున్నావు. ఎందుకంటే ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫ్లుయెన్సర్ అయినా ఇంకా చాలా ఫ్రేమ్ వస్తుంది, మేము ఇలాగా అదే బెట్టింగ్ ప్రమోషన్ చేస్తే మనీ వస్తుంది అనేసి ప్రతి ఒక్కరు చేయకండి, ఎందుకంటే చాలా మంది చనిపోతున్నారు కాబట్టి. మీరు చేస్తుంటే మేము అందరం నా అన్వేషణ అన్న చూస్తూనే ఉంటాడు, ఎందుకంటే ఆల్రెడీ లోకల్ బాయ్ నానికి చిన్న వీడియో చేసినమాట. ఇదనమాట ఒక గుణపాఠంలా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. ప్రతి ఒక్కరు మారండి, ఎందుకంటే చాలా మంది చనిపోతున్నారు. దయచేసి కూడా ఒకటే అందరికీ చెప్తున్నమాట, ఈ బెట్టింగ్ యాప్స్ కానీ ఈ బెట్టింగ్ చేసే ప్రమోషన్స్ కానీ వీటి జోలికి ఎవరు కూడా వెళ్ళకండి. ఎందుకంటే మీరు చేసే ప్రతి ఒక్కరు కూడా చాలా మంది చనిపోతున్నమాట. చాలా చాలా మంది తల్లిదండ్రులు కూడా వాళ్ళ నమ్ముకునే బ్రతుకుతున్నారు. కొడుకు గొప్ప అనేసి, కూతురు గొప్ప అనేసి, ఇలా చాలా గొప్ప అనేసి. సో అందుకే అనమాట మీరు బెట్టింగ్ ప్రమోషన్ చేశారు ఇన్ఫ్లుయెన్సర్ నా అన్వేషణ అన్న చూస్తూనే ఉంటాడు బిగ్ బాస్ లాగా, మీకు ఇదే హెచ్చరిక అనమాట. సో ప్రతి ఒక్కరు మారండి మనసారా కోరుకుంటున్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మా వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.